సర్వసాధారణంగా మనం మేలు చేసిన వాళ్ళకి మేలు చేస్తాం, మనల్ని ప్రేమించిన వాళ్ళని ప్రేమిస్తాం. గుడ్, మంచిదే. కానీ సర్వోన్నతుడైన దేవునికి పిల్లలుగా ఉండాలంటే మన యొక్క ఆలోచన విధానం అంత తక్కువ స్థాయిలో ఉంటే మనం దేవుని పిల్లలుగా ఉండలేము. మనం కూడా అందరిలాంటి వారంగానే ఉంటాం. దేవుడు ఈ భూమి మీద పక్షపాతం లేకుండా అందరికీ వెలుగునిస్తున్నాడు, అందరికీ వర్షమునిస్తున్నాడు, అందరికీ ఈక్వల్గా పంచుతున్నాడు. అలాంటి దేవునికి మనం పిల్లలుగా ఉండాలంటే మనం దేవుని వైపు చూస్తూ ఎవరి గురించి నిరాశ పడకూడదు. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం, మీరైతే ఎట్టి వారిని గురించి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పుయుడి, అప్పుడు మీ ఫలం గొప్పదయ్యుండును, మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయ్యున్నాడు. కృతజ్ఞత లేని వారి పట్ల కూడా, దుష్టుల పట్ల కూడా ఆయన ఉపకారం చూపించేవాడు. ఆయన యొక్క క్యారెక్టర్, ఆయన యొక్క మైండ్ సెట్ ఎంత గొప్పదో ఇక్కడ రాయబడుతుంది. మనం కూడా అలానే ఉండాలి. సి, ఎవరో మిమ్మల్ని నిరుత్సాహపరుస్తున్నారంటే మీరు వాళ్ళ మీద ఆధారపడ్డారని అర్థం. ఎవరైనా మిమ్మల్ని నిరాశపరిచారంటే వారి వైపే మీ కన్నులు చూస్తున్నాయి, వారిపైనే ఆధారపడుతున్నారని మీరు అర్థం. అదే మనుషుల వైపు కాకుండా దేవుడి వైపు చూస్తే మనం మనుషులను బట్టి నిరాశ చెందం. అందుకని చెప్తున్నాడు, ఆయన్ని నమ్ముకున్న వాళ్ళతో ఏమంటున్నాడంటే, మీరు దేన్ని గురించి నిరాశ చెందొద్దు, శత్రువును ప్రేమించండి, అప్పు కట్టినోడికి మళ్ళీ అప్పు ఇవ్వండి, మీ వల్ల అయితే ఇవ్వండి, వాళ్ళు కట్టలేరని తెలిసి కూడా వాళ్ళకి సహాయం చేయండి, మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారని, మీ గురించి వెనకాల మాట్లాడుకుంటున్నారని తెలిసి కూడా వాళ్ళని సహాయం చేయండి. ఎందుకంటే మీరు కీడు చేయు వారికి కూడా మేలు చేయు దేవుని యొక్క పిల్లలు కాబట్టి, మీ డిఎన్ఏలో ద్వేషము అనే పదం లేదు కాబట్టి మీరు చెడును ద్వేషిస్తారు, చెడ్డవారిని ప్రేమించి వారిని మార్చే సామర్థ్యము దేవుడు మనకిచ్చి ఉన్నాడు. మరి అలాంటి దేవుణ్ణి తండ్రిగా కలిగి నిరాశ ఎందుకు? మనుషులు సాయం చేయలేదని, మనుషులు వదిలిపెట్టేశారని భయం ఎందుకు? దేవుడు విడిచిపెట్టాడుగా. ఆయనకు పిల్లలుగా జీవిద్దాం, వారసులుగా జీవిద్దాం, అనేకులకు పంచేవారిగా జీవిద్దాం. God bless you.